నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కుబేరా మూవీకి సంబంధించిన box office collections and also ఒక మంచి వార్త కూడా ఉంది, అది కూడా నేను యాడ్ అయితే చేసిన. సో మీ ఫస్ట్ ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఫస్ట్ మూవీ చూసుకుంటే మాత్రమే ఇండియన్ గ్రాస్లో చూసుకుంటే thirty six point seven crores వచ్చింది. ఇండియన్ నెట్ చూసుకుంటే forty eight point eight seven crores. World వైడ్గా చూసుకుంటే యాభై ఐదు కోట్లు అయితే ఈ మూవీ సంపాదించింది అన్నమాట. అంటే ఇది మూడు రోజుల నాలుగు సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ దీంతో పాటే ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ మూవీలా వర్డ్ ఆఫ్ మౌత్ అంటారు కదా, సో వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా వన్ మిలియన్ టికెట్స్ సోల్ అయినాయంటే బుక్ my show వాళ్ళు అఫీషియల్గా ఒక పోస్టర్స్ కూడా రిలీజ్ చేసారు. సో మూవీ చాలా బాగుంది. ఈ మూవీకి సంబంధించిన నేను రివ్యూ కూడా ఇచ్చినాను. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ కూడా ఉంది, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి కూడా తీసుకొచ్చినాను. సో కుదిరితే గిట్లా ఇవి రెండు చూడండి, లేదు డైరెక్ట్ మూవీ చేస్తుంటే డైరెక్ట్ మూవీ వెళ్ళి కూడా చూడండి. One of the good movies అంటే చాలా రోజుల తర్వాత నా ఒపీనియన్ ఒక మంచి మూవీ వచ్చింది, చూడదగ్గ మూవీ, ఫ్యామిలీతో పాటు చూడొచ్చు, వాచ్ చేయండి అనేసి అయితే ఒక చిన్న అడ్వైస్ అయితే చేస్తున్నాను. అండ్ అంతే చిన్న అప్డేట్ వీడియో నచ్చింది మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.